యా, హాయ్, హలో, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఏంటంటే ICC Women's T20 World Cup 2024 Zimbabwe అన్నారు, బంగ్లాదేశ్ అన్నారు, ఇండియా అన్నారు, శ్రీలంక అన్నారు, యూఏఈ ముందుకొచ్చింది. చివరికి యూఏఈకి ఈ రైట్స్ అనేవి దక్కాయి. సో నిన్న ఈ విషయాన్ని ఐసీసీ వెల్లడించింది. సో చాలా రకాలుగా ఈ విషయాల్లో మాట్లాడుకోవడం అయితే జరిగింది. అండ్ యూఏఈకి కూడా థ్యాంక్స్ఫుల్ తెలియజేసినట్టు కూడా ఐసీసీ పేర్కొంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఐసీసీ అధ్యక్ష పదవికి నామినేషన్స్ దాఖలయ్యాయి. సో చివరి డేట్ అనేది ఈ మంత్ ఆగస్ట్ 27th అనమాట. సో జైషా మీద అందరి కళ్ళు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో జైషా చెప్పడం జరిగింది ఐసీసీ అధ్యక్ష పదవికి పోటీ చేయబోతున్నట్టు. ఇప్పటికే ఐసీసీ వాణిజ్య వ్యవహారాల శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్న విషయం మనందరికి తెలిసిందే. కాకపోతే ఇంకొక ఇయర్ అయితే తనకి అవకాశం అయితే ఉంది బీసీసీఐ సెక్రటరీగా చేపట్టడానికి. కానీ ఐసీసీ అధ్యక్ష పదవి చేపడితే మాత్రం కంపల్సరీగా ఈ బీసీసీఐలో ఉన్న అన్ని దానిలకు రిటైర్మెంట్ అయితే ఇవ్వక తప్పదు. సో మరి మీరు చెప్పండి, ఐసీసీకి కనుక ఒకవేళ జైషా వస్తే ఎలాంటి మార్పులు చేర్పులు చేపడతారని కూడా మనము ఎంతో వేచి చూడాలి. ఎందుకంటే బీసీసీఐ సెక్రటరీగా తను ఎంతో చేస్తూ వచ్చాడు, చేస్తూ వస్తున్నాడు కూడా. ఎన్నో వాగ్దానాలు ఇచ్చి వాటిని నెరవేర్చాడని కూడా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది కంప్లీట్ టూ అప్డేట్స్. అండ్ మధ్యాహ్నం నేను ODI and T20 world rankings అంటే ఇండియావి వచ్చాయి, ఉమెన్స్వి all over rankings, sorry, women's rankings అయితే వచ్చాయి. అవి నేను మధ్యాహ్నం వెల్లడిస్తాను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.